Welcome to U V Jewellers అండి. ఇది లేటెస్ట్ కంటె మోడల్ డిజైన్ అండి. ఇది స్మాల్ కంటెలో చిన్నది, చిన్న నెక్లెస్ అండి. స్మాల్ నెక్లెస్, చిన్న ఫంక్షన్స్ బాగుంటుంది. నక్షి డిజైన్, మీరు డీప్ నక్షి డిజైన్ చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశాడు. దీంట్లో కెంపులు వచ్చినాయి, వైట్ స్టోన్స్ వచ్చినాయి, గ్రీన్ ఎమరాల్డ్స్ కూడా వచ్చినాయి. ఇది చాంద్బాలి స్టైల్లో, ఈ దిద్దులు కూడా పుష్ బ్యాక్లో ఉంది, పుష్ బ్యాక్ స్టైల్ అండి ఇది. చూడొచ్చు మీరు. ఈ దిద్దులు చాలా అంటే చాలా బాగున్నాయి. చిన్న ఫంక్షన్స్ చాలా బాగుంటుందండి. దీని రేట్ వచ్చేసి చాలా తక్కువ అండి, రీజనబుల్ ప్రైస్లు ఉంటాయి మా దగ్గర యూవీ జ్యువెలర్స్లో. All over India free shipping మాది. ఎయిట్ థర్టీ సెవెన్ రూపీస్కి మంచి కంటె మోడల్ నెక్లెస్ మీరు సొంతం చేసుకోవచ్చు. మాది ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంటుందండి యూవీ జ్యువెలర్స్. మీకు కింద లింక్ ఇస్తాను, మీరు వెరిఫై చేసుకోవచ్చు. ఓకే అండి. ఇది ఇంకో వెరైటీ అండి. ఇది ఇంకో లేటెస్ట్ మోడల్. ఇది Pure గోల్డ్లో డిజైన్ వచ్చినట్టు వచ్చిందండి.
Pure gold.
ఇదివరకు మనం లక్ష్మీ కాసుల బిళ్ళలు ఎట్లా మనం డిజైన్ వచ్చేదో ఆ టైప్లో లక్ష్మీ కాసులు కాదు కానీ ఇది వేరే బిల్లలు బిల్లల డిజైన్ చేశాడు. వరుస పెట్టున్నాయి, చూడొచ్చు మీరు. ఇది కూడా చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్ అండి. ఇది ఇయర్ రింగ్స్ వచ్చేసి చాలా చాలా బాగున్నాయి.
క్వాలిటీ చూడండి.
ఇవి పెద్దవిగా వచ్చాయి, డిజైన్ కూడా చాలా బాగుంది. దీనిలో ఒక ఎమరాల్డ్ వచ్చింది, రెండు వైట్ స్టోన్స్ కెంపులతో డిజైన్ చేయబడింది. ప్యూర్ గోల్డ్ మోడల్ డిజైన్ అండి ఇది. ఇది యాంటిక్ స్టైల్ డిజైన్ అంటారు దీన్ని. చాలా అంటే చాలా బాగుంది. దీని రేట్ చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మా ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ పేజ్లో చాలా వెరైటీస్ కూడా ఉంటాయి, మీరు చూడొచ్చు. ఇంకా వేరే పిక్స్ తోటి ఉంటాయి, వేరే ఇంకా డిజైన్స్ ఉంటాయి, మీరు చూపించినవి కూడా ఉంటాయి దాంట్లో, వేసుకొని కూడా ఇక్కడ చూపించిన మోడల్స్ కూడా దాంట్లో ఉంటాయి, మీరు చూసుకోవచ్చు.
వేసుకొని
దీని రేట్ వచ్చేసి ఫైవ్ సిక్స్టీ త్రీ అండి. ఆల్ ఓవర్ ఇండియా మాది ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా చాలా లేటెస్ట్ అండి. ఇది ట్రెండీ మోడల్ అండి. ఇది మీరు హీరా మండి సిరీస్ చూస్తే మీకు అర్థమవుతుంది. దాంట్లో అంతా ఈ ఈ టైప్ గోల్డ్స్లే వేసుకున్నారు సెలబ్రిటీస్ అంటారు. దీంట్లో పెద్ద పెద్ద ఇవి ఇయర్ రింగ్స్ వచ్చాయి. ఇది పాపడి బిల్ వచ్చింది.
పాపడ్
వీటి పిక్స్ మీకు కావాలంటే మా ఇన్స్టాగ్రామ్ లింక్ కింద ఇస్తాము, ఇన్స్టాగ్రామ్లో మీరు వెరిఫై చేసుకోవచ్చు. ఇవి వేసుకొని ఉన్న ఫోటోలు ఉంటాయి, మీరు దాన్ని చూసుకుంటే ఆ ఫోటో చూస్తే మీకు ఎమ్మటే అర్థమవుతుంది ఎంత బాగుంటుందో.
వేసుకొని.
ఇది చాలా అంటే చాలా ట్రెండీ మోడల్, కొత్త లేటెస్ట్ వెరైటీ అండి. హీరా మండి స్టైల్ అంటారు దీన్ని. సెలబ్రిటీలు వేసుకున్నారు, మీరు వెరిఫై చేసుకోవచ్చు. దీని రేట్ చాలా అంటే చాలా రీజనబుల్ అండి, ఫోర్టీన్ ఫార్టీ త్రీ ఓన్లీ. ఇది కూడా లేటెస్ట్ వెరైటీ అండి. స్మాల్ స్మాల్ డిజైన్, గాగ్రాల మీదకి వేసుకోవచ్చు, టీనేజర్స్ పెద్దోళ్ళు వేసుకోవచ్చు ఫంక్షన్ వేర్కి. ఇది కూడా హీరామండి స్టైల్ అండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. దీని రేట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఎయిట్ ఓన్లీ.
ఇయర్ రింగ్స్ చూసుకోవచ్చు, పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ చిన్నవి లైట్ వెయిట్ తోటి వచ్చాయి. చాలా అంటే చాలా ఇవి పింక్ కలర్లో వచ్చి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా లేటెస్ట్ వెరైటీ అండి. దీన్ని ఏమంటారు అంటే యూనిక్ మోడల్ అంటారు ఇది. ఇవి చూడండి ఒక్కొక్కటి ఇవన్నీ ఒకే మోడల్ని ఇట్లా పట్టెల్లాగా చేశారు.
ప్యూర్ గోల్డ్ లాగా.
ప్యూర్ గోల్డ్లో ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడ కుందన్స్ ఉంటాయి, వైట్ కుందన్స్ తోటి మంచిగా ఇచ్చాడు. మధ్యలో ఎమరాల్డ్స్ కూడా ఉన్నాయండి. ఈ ఫ్లవర్స్ బంగారపు రంగు ఫ్లవర్స్ లాగా ఇచ్చాడు ఇక్కడ. ఇది ఇయర్ రింగ్స్ కూడా చాలా అంటే చాలా ఈ డిజైనే వచ్చింది, చూడొచ్చు మీరు. చాలా అంటే చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ బుట్ట వచ్చింది, ఆ డిజైన్ వచ్చింది. నక్షి మోడల్, అది యాంటిక్ మోడల్ స్టైల్ అంటారండి దీన్ని. చాలా అంటే చాలా బాగుంటుంది వేసుకుంటే. దీని రేట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only twelve twenty three only. All over India మాది ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఏమన్నా పిక్స్ కావాలంటే ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో కావచ్చు, కింద మేము లింక్ ఇస్తాము, చూసుకోండి. ఇది రజ్వాడి మోడల్ అండి. ఈ చిన్న నెక్లెస్ అనేది సేమ్ బంగారపు నెక్లెస్ లానే అనిపిస్తుంది చూస్తానికి. దీంట్లో రాళ్ళతోటి కూడా ఈ మధ్యలో వైట్ స్టోన్స్ తోటి రౌండ్గా వచ్చి దాంట్లో కెంపులు వచ్చే చూడొచ్చు. ఇక్కడేమో బంగారపు ఇట్లా దాని మీద చిన్న చిన్న దాని చిన్న చిన్న స్టోన్స్ తోటి వచ్చింది. స్టోన్స్ రాలేదు, బంగారపు గుండ్లలాగా వచ్చింది, చూడొచ్చు మీరు. చాలా బాగుంటుంది ఇది, చాలా లేటెస్ట్ వెరైటీ. ఈ దిద్దులు కూడా చాలా బాగా వచ్చినాయి. పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ చాలా అంటే చాలా బాగా వచ్చినాయి ఇవి ఇయర్ రింగ్స్. వెనక వైపు కూడా మీకు చూపిస్తే చూడొచ్చు. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది ఇది పెట్టుకుంటే పట్టు చీర మీద. దీని రేట్ వచ్చేసి థర్టీన్ ట్వంటీ ఫోర్ అండి దీని రేట్ వచ్చేసి. ఇలాంటిదే మీకు తక్కువ, అతి తక్కువ రేట్లో ఇంకోటి చూపిస్తాను. సేమ్ ఇట్లానే ఉంటుంది, కొంచెమే తేడా ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. కానీ అతి తక్కువ రేట్ ఉంటుంది ఇది. స్టోన్స్ దాంట్లోనే మంచి మెరిసే వస్తుంటే దీంట్లో కొంచెం దేని క్వాలిటీ దానికి ఉంటుంది.
దేని క్వాలిటీ దానికి ఉంటుంది.
దీంట్లో
మీరు పక్కన పెట్టి చూస్తే మీకే అర్థమవుతుంది.
దీని రేట్ వచ్చేసి
మీకు డిఫరెన్స్ చూపించాలని రెండు పక్కన పెట్టి చూపిస్తుంది.
ఫోర్ సిక్స్టీ రూపీస్ ఓన్లీ. ఇది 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 కూడా చాలా బాగుంటుంది పెట్టుకుంటే.
ఏ ఏది కొనేవాళ్ళు అది ప్రిఫర్ చేయొచ్చు. దీంట్లో స్టోన్స్ రావడం, ఆ క్వాలిటీ, ఆ డిఫరెన్స్ వస్తుంది.
కొంచెం కొద్దిగా ఎక్కువ ఉంటుంది.
కానీ దూరం నుండి చూస్తే దేనికి ఏది ఏం అర్థం కాదు, రెండు సేమ్ లానే ఉంటుంది.
రెండు రెండు విడివిడిగా చూస్తే మాత్రం దేనికి అదే బాగుంటుంది.
బయట మీరు పెట్టుకుంటే సిమిలర్గానే ఉంటుంది. ఇంకెవరు కొనేవాళ్ళు అది ప్రిఫర్ చేస్తారు. ఒకలానే అనిపిస్తాయి రెండు,
ఇది చాలా లేటెస్ట్ వెరైటీ అండి, చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది. పట్టు చీరల మీదకి ఫంక్షన్లకు చాలా బాగుంటుంది వేసుకుంటే. దీని లాకెట్ చూడండి ఎంత గ్రాండ్గా వచ్చింది. డిజైన్ కూడా మీరు చూడొచ్చు ఎంత బాగుందో. నక్షి డిజైన్ ప్యూర్ గోల్డ్ లాగా ఉంటుంది.
ప్యూర్ గోల్డ్ లాగా.
ఇయర్ రింగ్స్ కూడా చూడు వెడల్పుగా వచ్చి చాలా బాగున్నాయండి. అటు స్టడ్స్ కాకుండా ఇటు చిన్న దిద్దులా కాకుండా మంచిగా చిన్నగా వచ్చాయి, చాలా బాగున్నాయి. పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ అండి ఇవి. చాలా అంటే చాలా లేటెస్ట్గా వచ్చాయి. ఈ మధ్యలో రాయి స్టోన్ అయితే డార్క్ కలర్ మెరూన్ స్టోన్ వచ్చింది. చాలా అంటే చాలా అందంగా ఉంది. మెరూన్ స్టోన్ ఎమరాల్డ్స్తో డిజైన్ చేయబడి ఉంది. చాలా అంటే చాలా బాగుంది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. దీని రేట్ వచ్చేసి five seventy four only. Only five seventy rupees seventy four rupees తోటి ఇంత ప్యూర్ గోల్డ్ లాంటి మీరు ఈ నెక్లెస్ కొనుక్కుంటే చాలా బాగుంటుంది.
ప్యూర్ గోల్డ్ లాంటి తక్కువ రేట్లో మంచి డిజైన్.
పెట్టుకుంటే మాత్రం సూపర్ ఉంటుంది. చాలా లేటెస్ట్ వెరైటీ అండి ఇది. వెనకట పట్టెడ మోడల్ లాంటి నక్షి మోడల్. దీంట్లో నెమళ్ళు వచ్చాయి చూడండి ఇక్కడ ఈ లాకెట్కి. కింద కూడా ఈ ప్లేట్ ఈ ఇది చాలా మంచిగా ఇట్లా ఏలాడుతూ ఎంత బాగా డిజైన్ చేశారు. కింద గుట్ట పూసల మోడల్లో ముత్యాలతోటి ఈ పర్పుల్ కలర్ పూసలతోటి డిజైన్ చేయబడింది. ఇక్కడ ఎమరాల్డ్ చుట్టూ వైట్ స్టోన్స్ తోటి ఇక్కడ రెండు నెమళ్ళు వచ్చాయి చూడొచ్చు. ఇక్కడ ఇక్కడ కూడా నెమలి ఉందండి, మీరు చూడొచ్చు. నెమళ్ళతోటి మధ్యలో ఫ్లవర్ వచ్చిందండి వైట్ స్టోన్స్ తోటి. ఇట్లా ఈ నెక్లెస్కి పైన ముత్యాలు రావటం అనేది ఇప్పుడు ట్రెండ్ అండి. ఇది మరీ దగ్గర మెడకు మెడకుండే నెక్లెస్ లాగా కాకుండా ఇది కొంచెం కిందికి వస్తుందండి. చాలా అంటే చాలా లేటెస్ట్ మోడల్ అండి. ఇది గాగ్రాల మీదకి, పట్టు చీరల మీదకి, ఫ్యాన్సీ శారీస్ మీదకి, గ్రాండ్ ఫ్యా ఫ్యాన్సీ శారీస్ మీదకి చాలా బాగుంటుంది. ఇవి చూడొచ్చు మీరు. ఇయర్ రింగ్స్ ఎంత అంటే అంత చాలా లేటెస్ట్ మోడల్ అండి ఇవి. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. దీని రేట్ వచ్చేసి two thousand six nought five only. Two thousand six nought five అండి. ఆల్ ఓవర్ ఇండియా మాది ఫ్రీ షిప్పింగ్.
ఇది వేసుకుంటే ఎట్లుంటుందో ఇన్స్టాగ్రామ్లో చూసుకోవచ్చు.
దీని ఇదే పిక్ పిక్స్ ఉన్నాయండి, మీరు ఫాలో కావచ్చు. కింద ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాము, చూసుకోవచ్చు మీరు పిక్స్. ఇది ఇంకా లేటెస్ట్ వెరైటీ అండి. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. నాలుగు వరుసలతోటి వచ్చిందండి ఇది. మధ్యలో ఈ మెరూన్ కలర్ స్టోన్ డబులెట్ లాగా వచ్చి దాని చుట్టూ వైట్ స్టోన్స్ డిజైన్ ఇచ్చాడు. చాలా అంటే చాలా
ప్యూర్ గోల్డ్ లాగా హెవీగా ఈ డిజైన్ చూస్తే తనిష్క్లో ఎక్కువ కనిపిస్తుంది ఇట్లా. ఈ ఈ ఈ డిజైన్ చాలా కాస్ట్లీ ఉంటాయి, యూనిక్ పీస్లలో ఉంటుంది.
దీన్ని మీనాకారి వర్క్ అంటారు, మీనాకారి వర్క్ అంటారు దీన్ని.
మీనాకారి
ఈ ఇయర్ రింగ్స్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. పెద్దది మెరూన్ మెరూన్ కలర్ స్టోన్ వచ్చి దాని చుట్టూ ఇట్లా వచ్చింది చూడొచ్చు మీరు.
డిజైనర్ వేర్ లాగా.
ఈ పైన కూడా మీనాకారి వర్క్ వచ్చింది చిన్నగా. సేమ్ ఇక్కడ ఈ ఇది వచ్చినట్టు వచ్చింది సేమ్. చాలా అంటే చాలా బాగుంటుంది పెట్టుకుంటే, సూపర్గా ఉంటుంది, ఫ్యాన్సీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది పట్టు చీరలకి, ఫంక్షన్స్కి. దీని రేట్ వచ్చేసి two thousand eight ninety five only. Two thousand eight ninety five only.
ఇది కూడా చాలా యూనిక్ మోడల్ అండి. లేటెస్ట్ వెరైటీ, ట్రెండీ వెరైటీ. ఎక్కువ జనరల్గా ఎవ్వరు అంటే చాలా తక్కువ మంది వేసుకునే వాళ్ళు ఇష్టపడే మోడల్ కావాలనుకునే వాళ్ళకంటే యూనిక్ పీసులు కొంతమంది నచ్చుతారు. వెరైటీ మోడల్ కావాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. అందరిలో డిఫరెంట్గా కనిపించ కనిపించాలనుకునే వాళ్ళకి బాగుంటుంది ఇది. ఇక్కడ ఏంటంటే ఇది స్టోన్ మీద రాధాకృష్ణ పెయింటింగ్ వచ్చిందండి ఇది. ఇవి స్టోన్స్ కూడా న్యాచురల్ స్టోన్స్. ఇవి వీటిని మళ్ళీ వేరే వేరే మార్చరు. అవి ఎట్లున్న వాటిని అట్లే ఫిట్ చేస్తారు వీటిలో, ఈ ఫ్రేమ్లో. ఆ ఫ్రేమ్నే వాళ్ళు పూసకు తగ్గట్టు ఫ్రేమ్ని తయారు చేసుకుని దాంట్లో ఫిట్ చేస్తారు. ఇది చాలా యూనిక్ మోడల్ అండి. యూనిక్ మోడల్ ప్రిఫర్ చేసే వాళ్ళు, డిఫరెంట్గా కనిపించాలనుకునే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది.
సిమిలర్వి ఇంకా పేజ్లో కూడా ఇంకా ఉంటాయి, చూసుకోవచ్చు.
సిమిలర్వి ఇలాంటివి డిఫరెంట్ మోడల్ జ్యువెలరీ మొత్తం మాది యూవీ జ్యువెలర్స్లో ఇన్స్టాగ్రామ్ పేజ్లో కింద లింక్ ఇస్తాం. దాంట్లో చూసుకుంటే ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి, పిక్స్తో సహా ఉంటాయండి. దీని రేట్ వచ్చేసి only two thousand one seventy five only. ఇది జడా కుం కుందన్ మోడల్ అండి, లేటెస్ట్ వెరైటీ. ఇది సేమ్ ఇది వేసుకుంటే గోల్డ్ నెక్లెస్ లాగా ఉంటుందండి లుక్. అంటే జడా కుందన్ స్టైలే అది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవి చూడండి, బటర్ఫ్లై మోడల్లో జడా కుందన్ ఇచ్చాడు. ఇంత బటర్ఫ్లైస్ వచ్చాయి, ఇక్కడ రెండు ఎలిఫెంట్స్ వచ్చాయి, మధ్యలో వినాయక వినాయకుడి బొమ్మ ఉందండి. ఈ కింద ఇది కూడా చాలా పెద్దగా వచ్చింది
వినాయకుడి బొమ్మ కూడా ఎంత క్లా క్లారిటీగా ప్రింట్ ఎంత బాగుందో చూడండి.
నక్షి మోడల్ తోటి. కింద లాకెట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది యాంటిక్ స్టైల్, వెనకట మన పెద్దవాళ్ళు వేసుకునే నెక్లెస్ మోడల్, కాకపోతే ఇంకా లేటెస్ట్ డిజైన్స్ తోటి ఆ మోడల్లో చేశారు. వెనక వైపు కూడా మీకు చూపిస్తాను. వెనకట బంగారపు గొలుసులు ఇట్లనే మొత్తం ఇట్లా నిండుగా ఉండే అచ్చులు అలాగే ఉంటుందండి జడాకుందన్ అంటే. జడాకుందన్ అంటే ఇలా నిండుగా వస్తుంది. అవి ఒరిజినల్ జడాకుందనండి.
క్వాలిటీ
దీని రేట్ వచ్చేసి సెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి ఓన్లీ. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది డీసెంట్గా ఉంటుంది, పెట్టుకుంటే ఇంకా సేమ్ గోల్డ్ నెక్లెస్ లానే ఉంటుందండి. ఇక్కడ పెట్టి చూపిస్తాను మీకు. దీనికి చాలా అంటే చాలా బాగుంటుంది. సేమ్ గోల్డ్ నెక్లెస్ వేసుకున్నట్టే ఉంటుంది, మన ఫీల్ కూడా అలాగే ఉంటుంది. పట్టు చీరల మీదకి చాలా బాగా సూట్ అవుతుంది. ఇది ఒక్కటి పెట్టుకున్నంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. గోల్డ్ లుక్ అయితే వస్తుందండి సేమ్, నేను చెప్తున్నాను.
ఇది నల్లబూసల గొలుసు అండి. రెండు వరుసలతో నల్లబూసలు వచ్చి నల్లబూసల గొలుసు సింపుల్గా ధరించవచ్చు అండి. మనం బయటికి ఎక్కడ బజార్కి వెళ్ళినా ఎక్కడికైనా సింపుల్గా తయారు కావాలన్నా ఇది చాలా బాగుంటుంది. బిల్ల మాత్రం చాలా హైలైట్గా వచ్చిందండి, యూనిక్గా వచ్చింది.
యూనిక్గా.
వెంకటేశ్వర స్వామి వారు చాలా అంటే చాలా అందంగా వచ్చారు. మీరు చూడొచ్చు. కెంపులు ఉన్నాయి, పచ్చలు ఉన్నాయి, తెల్లరాలు తెల్ల వైట్ స్టోన్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది వెంకటేశ్వర స్వామి బొమ్మ. ఈ రెండు రెండు వరుసలతోటి అతి తక్కువ రేట్లో అండి. ఇది ఓన్లీ ఫోర్ ఎయిటీ సిక్స్ రూపీస్తో చాలా అంటే చాలా చిన్నది, లైట్ వెయిట్ తోటి మీకు నల్ల బుసల గొలుసు వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్ అండి. ఇది కూడా లేటెస్ట్ వెరైటీ అండి. రెండు వరుసలతోటి గ్రీన్ కలర్ బీడ్స్ తోటి చాలా చాలా అంటే చాలా అందంగా వచ్చిందండి. ఈ కలర్ బీడ్స్ కూడా చాలా ఈ మధ్య ట్రెండీగా వస్తున్నాయండి. వీటికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు. కింద లాకెట్లో వినాయకుడు బొమ్మ, డ్యాన్స్ చేస్తున్న వినాయకుడు కనిపిస్తారు మనకు.
కింద కాదు పైన.
కింద లాకెట్లో, ఇక్కడ లాకెట్లో డ్యాన్స్ చేస్తున్న వినాయకుడు కనిపిస్తాడు. పెద్ద ఎమరాల్డ్ చూ ఎమరాల్డ్ ఉంది, చాలా బాగున్నాయి. కింద గ్రీన్ బీడ్స్ ముత్యాలతోటి చాలా బాగుందండి. ఈ లాకెట్ పెద్దగా వచ్చింది.
దిద్దులకేమో పైన
ఇయర్ రింగ్స్ కూడా బుట్టలు వచ్చినాయి.
పైన వినాయకుడు.
వినా పైన వినాయకుడు, చిన్న వినాయకుడు బొమ్మ, కింద బుట్టలు వచ్చాయి పెద్దగా. ఇవి పెట్టుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఒకటి పెట్టుకుంటే చాలా సరిపోతుంది. పట్టు చీరల మీద వేసుకోవచ్చు, లంగా ఓణీల మీద వేసుకోవచ్చు, గాగ్రాల మీద బాగా సూట్ అవుతుంది. దీని రేట్ చాలా రీజనబుల్ అండి. దీని రేట్ వచ్చేసి two thousand eighty five only అండి. Two thousand eighty five only.